Thousand two thousand eight
మీకు ఇంటర్వ్యూ ఇవ్వలే అని చెప్పి కోపంలో ఏమైనా అడగకండి.
లేదు.
మొన్న కూడా అడిగాను, అన్న నీకు బాగా ఎక్కువైంది, నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వలే అని. నీకు ఇప్పుడే ఇస్తాను తమిళ, నేను ఇప్పుడే చెప్తాను, నేను ఇప్పుడే ఇస్తాను తర్వాత అయితే.
బట్ ఆ సెకండ్ ఫిలిం re-release అంటే రీ రిలీజ్లో చాలా సినిమాలు వచ్చాయి, అందరు రిలీజ్ చేశారు. బట్ ఇది ఆడియన్స్ కోరుకున్న సినిమా, ఆ జోష్ కూడా మస్తు ఉండే.
అవును,
సో మళ్ళీ కిక్ వచ్చిందా మీకు?
అరే నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. నేను బా సురేష్ సార్ కూడా ఏమన్నారంటే, సురేష్ సార్ ఆఫీస్లో మన జగదీష్ సార్ కూర్చొని ఉంటే అని అన్నారు, ఫస్ట్ అది ఐదు థియేటర్లు తిట్టాను సార్, ఒక పది థియేటర్లు అయినా అంటే ఫస్ట్ ఐదు నింపండి అమ్మా అన్నారు. దాని తర్వాత బుక్ my show చూస్తే పది ఇట్లా టప్ అని సోల్డ్ అవుట్ అయింది. టెన్ షోస్ ఫిల్ అయిపోయినాయి. అయిపోతే జగదీష్ గారు ఏమన్నారు, మీ సినిమాకి మీరే టికెట్లు కొంటే ఎట్లండి అన్నారు. నేను షాక్ అయినా, మనోళ్ళు ఏమైనా కొన్నారా అని. నేను ఫోన్ చేసిన, సాయి ఏమైనా మార్కెటింగ్ నడుస్తుందా అని. ఇదొక సైన్. అయితే అది నిజంగా డిడెంట్ ఎక్స్పెక్ట్ it.
తరుణ్ గారు,
ఎందుకు చూస్తున్నారో అర్థం కాలే. ఒక థియేటర్ ఏంది అంటే ప్రొజెక్టర్ లేట్ అయితే డిస్కోలాగా మాట్లాడుతుంది,
ప్రకృతి ప్రకృతి వార్నింగ్ ఇస్తుంది, ప్రకృతి వార్నింగ్ ఇస్తుంది, ఏదో జరుగుతుంది ఇక్కడ.
వార్నింగ్ ఇస్తుందా కంగ్రా ఇగో ఇదే ప్రాబ్లం. నేను కంగ్రాచులేట్ చేస్తుంది అంటున్నా, సార్ వార్నింగ్ ఇస్తుంది అంటుండు. సో అక్కడ ఏమైంది అంటే థియేటర్లో అపారెంట్లీ ప్రొజెక్టర్ ఆఫ్ అయితే ఎవరో ల్యాప్టాప్ పెట్టి చూస్తున్నారు. నేను ఒకటే అడిగినా, ఏమో నెట్ఫ్లిక్స్లో ఆల్రెడీ ఉంది, మీరు ఎందుకు చూస్తున్నారు అని చెప్పేసి నాకు అర్థం కాలే. It was a phenomenal thing beyond our understanding. ఎందుకంటే పెళ్లి చూపుల కంటే ఎక్కువైతే కలెక్ట్ చేయలే ఆ టైంలో. సో నేను డిసప్పాయింటెడ్ ఉండే స్టార్టింగ్లో. బట్ ఈ రీ రిలీజ్కి రాగానే it was a big boost.